నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ municipal chairperson Donthu Sharada YSRCP party 9వ ఆవిర్భావ దినోత్సవం రోజున టీడీపీ పార్టీని వీడి YSRCP పార్టీలో చేరిన అనంతరం నేడు వెంకటగిరి నియోజకవర్గ YSRCP కార్యాలయంను చేరుకున్నారు. ఈమెతో పాటు YSRCP పార్టీలో నూతనంగా చేరిన టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు దొంతు బాలకృష్ణ, 11వ వార్డు కౌన్సిలర్ చల్లా మల్లికార్జున మరియు 13వ వార్డు కౌన్సిలర్ కాసా పరమేశ్వరులను స్థానిక YSRCP కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. వీరితో పాటు హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ సభ్యులు మరియు దొంతు శారద బాలకృష్ణల అభిమానులు పాల్గొన్నారు. నియోజకవర్గ YSRCP party కార్యాలయంలో మొదటగా అడుగుపెట్టిన వీరికి స్థానిక YSRCP నాయకులు, అభిమానులు శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. వీరి రాక సందర్భంగా కార్యకర్తల సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో పలువురు కార్యకర్తలు మాట్లాడుతూ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మరియు పలువురు YSRCP పార్టీలో చేరినందుకు హర్షం వ్యక్తపరిచారు. అదేవిధంగా 11వ వార్డు మరియు 13వ వార్డు కౌన్సిలర్లు మాట్లాడుతూ టీడీపీ పార్టీలో ఉంటూ ప్రజలకు సేవ చేయలేకపోయామని, అందుకే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కోరుకుంటున్నామని అన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు YSRCP నాయకులు వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాజన్న రాజ్యం సాధనకు జగనన్న సీఎం కావాలని, జగనన్న సీఎం అయితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 5 కోట్ల ప్రజలు బాగుంటారని అన్నారు. అంతేకాకుండా జగనన్న సీఎం అవ్వడానికి, స్థానికంగా ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యే అవ్వడానికి మీ అందరితో మమేకమై కార్యకర్తల్లా కష్టపడి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు.
సైడ్ సైడ్ బోలే అట్టే ఉండు తమ్ముడు, కొద్ది పక్క బతుకు.
మనం తీసే కొద్దిగా చేస్తున్నాను.
నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ఆనం రామనారాయణ గారి ఆధ్వర్యంలో మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ దొంతు శారద బాలకృష్ణ గారు దంపతులు మరియు 11వ వార్డు కౌన్సిలర్ చల్లా మల్లికార్జున మరియు 13వ వార్డు కౌన్సిలర్ కాసా మహేశ్వరి, మాజీ సర్పంచ్ నీలా సుబ్బరాయలు మరియు కొంతమంది నిన్న జగన్ సమక్షంలో చేరినారు.
మనకి వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ మన వైఎస్ఆర్సీపీలోకి రావడం అనేది మనం ఒక అదృష్టంగా భావించాలా.
వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళ బాధలు తెలుసుకోవడానికి కానీ, ఈ మున్సిపాలిటీని ఏ విధంగా నడిపించాలని ఆమె ఎవరికి తలంచుకుంటా ఆమెకున్నటువంటి ధైర్యము, ఆమెకున్న పట్టుదల, ఆమె నిజాయితీ ఆమె నడిపించింది. ఆమె ఈ పార్టీలోకి రావడం మనందరి గర్వకారణము. ఆమె ఏ విధంగా మున్సిపల్ చైర్మన్ అయిందో అదే విజయవంతంతో మనకు వచ్చేటువంటి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం ఖాయమని చెప్పి, అదే ఇక్కడ మన ఆనం రామానారాయణ 40,000 పైసలతో మెజార్టీ సంపాదిస్తారని చెప్పి కోరుకుంటూ.
మున్సిపల్ చైర్మన్గా ప్రతి వార్డులో చనిపోయిన వాళ్ళకి 3000 రూపాయలు ఇచ్చి వాళ్ళ అంత్యక్రియలకి ఒక సొంత మనిషిలాగా, వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడ్డారు.
కలిసికట్టుగా మనం పనిచేద్దాము అని చేసి ప్రతి ఒక్కరి మాటల్లో కూడా మనకు అర్థమైంది. సేవ అనేది ఆమె రక్తంలోనే ఉంది. ఆమెకు అదొక ఊపిరిలాగా జీవిస్తూ ఉంది. ఆమె మున్సిపల్ చైర్పర్సన్గా అయినప్పటి నుంచి మనం వార్తల్లో చూస్తున్నాము, కొన్ని తెలుసుకొని వింటున్నాము. ఆమె నాకు తెలిసి ఆ కుర్చీలో అంత అంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా తను మనశ్శాంతిగా కూర్చునింది అని మాత్రం నేనైతే అనుకోవడం లేదు. ఒక మహిళగా అన్ని రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కూడా ఈరోజు ఇంత ధైర్యంగా నిర్ణయం తీసుకొని ఒక జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే ఒక సంకల్పంతో, అలానే వెంకటగిరిలో రామనారాయణ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకొని.
పెట్టిన సందర్భంలో నేను, మా పిన్ని గారు అయినటువంటి పరమేశ్వర్ గారు, మాజీ సర్పంచ్ నీలా సుబ్బరాయలు గారు చేరడం నాకు చాలా ఆనందకరమైన విషయము. ఈ పార్టీలో ఎన్నో కష్టపడినా కానీ ఇక్కడ గుర్తింపు లేదు. కానీ ఇక్కడ చేసేటివన్నీ ఆయన చంద్రబాబు గారు చెప్పేటివన్నీ ఒకటి, జరిగేటివన్నీ ఇక్కడ గ్రౌండ్ స్థాయిలో జరిగేటివి ఒక రకంగా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నవరత్నాల కార్యక్రమాలకి మేమందరం కూడా ఆకర్షితులయ్యాము. ఆయన చెప్పే మాటలు బట్టి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏవైతే చెప్పారో ప్రజలందరికీ కూడా అవే చేసి చూపించారు. వాళ్ళ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 100% చేసి చూపిస్తారు కాబట్టి నమ్మకంతో మేమందరం కూడా ఈవేళ వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవ్వమని గర్వంగా చెప్పుకుంటున్నాము. అందరం కూడా కష్టపడి జగన్ గారిని సీఎం చేసి మన నియోజకవర్గంలో రామనారాయణ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని మీరందరూ సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాము కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్సీపీలోకి రావడానికి చాలా అందరం ఆనందదాయకంగా ఇక్కడ అందరిలో ఆ సంతోషం కనిపిస్తూ ఉంది. మాకైతే మేడం గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో గొప్ప మనసుతో మున్సిపల్ ఆఫీస్లో చైర్పర్సన్గా కొనసాగుతున్నారు. ఆమె ఎన్ని అవమానాలు అధికార పార్టీ వల్ల ఎన్ని అవమానాలు ఒక మహిళగా ఎదుర్కొన్నారో మేము కళ్ళారా చూసాము.
అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. నిన్న పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు చేరడం యాదృచ్ఛికమైనా కానీ చాలా సంతోషంగా ఉంది. మన జగనన్న గారి పార్టీ నియమాలు, వారి సందేశాలు, వారి పాదయాత్ర ఆకర్షితులై మేము నిన్న పార్టీలో చేరడం జరిగింది. మన వెంకటగిరి అభివృద్ధికి మన శ్రీ వెంకటగిరి వైసీపీ పార్టీ సమన్వయకర్త ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. మీరు ఈరోజు సాదరంగా ఆహ్వానించినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మన జగనన్న ఆశయాలు మనమందరం నచ్చి మన జగనన్నని మళ్ళా సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని కృషి నేను చేస్తానని, మనమందరం కూడా కలిసికట్టుగా సీఎం చేసేదానికి, పార్టీ బలోపేతం చేసేదానికి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మన వెంకటగిరిలో కూడా పార్టీని బలోపేతం చేసి మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని గెలిపించాలని, దీనికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని, మీ అందరి అభిమానాలను కూడా నేను నిలుపుకుంటూ నా శాయశక్తులా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జగనన్న మళ్ళా సీఎం కావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నాను. మీరందరూ కూడా మమ్మల్ని కలుపుకున్నందుకు, ఇలా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీలో ఒకరిగా కష్టపడతానని నేను కూడా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
కొంచెం.